ఆయన సాధించినటువంటి విజయం మనం ప్రత్యేకంగా చెప్పుకోగల నూటికి నూరు పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఆయన విజయాన్ని అద్భుతమైన విజయాన్ని సాధించడంతో పాటు అటు రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రభుత్వాలు నిలబెట్టడానికి ఒక వెన్నెముగ్గా నిలిచారు సో ఆయన గురించి ప్రత్యేకంగా ఏమీ మాట్లాడగలిగితే ఎందుకంటే చాలా చాలాసార్లు మాట్లాడుతున్నారు మనం తెల్లారులేస్తే టీవీల్లో అన్ని చోట్ల చూస్తున్నాం ఆయన తీసుకున్నటువంటి పంచాయతీరాజు వాటర్ వర్క్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎంత ఎఫిషియంట్గా పనిచేస్తున్నారో అలాగే మన మినిస్టర్లు తీసుకున్నటువంటి ముఖ్యమైన శాఖలన్నీ కూడా ఎంత ఎఫిషియంట్గా పనిచేస్తారో మనందరం చూస్తున్నాం సో స్పెసిఫిక్గా కళ్యాణ బాబు గారు ఎంత జగన్ లాంటి హాస్య నటుడు కనే కలర్ గురించి మీకు చెప్పాలి ఆయన ఎలక్షన్స్ అయిపోక ముందు నిద్రకెళ్ళారు నిద్రలోకి వెళ్ళారు ఇప్పటికీ నిద్ర లేకపోవాలి అప్పుడప్పుడు నిద్రలో లేచి కలవరిస్తుంటారు మొన్న కూడా ఒక మాట చూశారు కళ్ళు మూసి తెరిచేలోగా తొమ్మిది నెలలు అయిపోయినాయి ఇంకెంత ఇంకాసారి కళ్ళు మూసి తెరిచేలోపుగా ఐదేళ్ళు అయిపోతాయి ఆ తర్వాత అధికారం మాదే అని ఆయన మాట్లాడుతుంటే అంతకన్నా ఏ హాస్యగాడు కూడా అంత అద్భుతంగా చేయలేడు అంత అద్భుతంగా హాస్యం చూపిస్తున్నారు ఆయన కానీ ఆయనకి నా సలహా ఏంటంటే సార్ మీరు నిద్రలోనే ఉండండి అప్పుడప్పుడు కలవరించండి తప్పులేదు ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత మీరు కల్లో నుంచి బయటికి రండి దాకా మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు ఇది నా మీకు నాకు మనస్ఫూర్తిగా నేను మీకు ఇచ్చే సలహా మీరు ఇరవై ఏళ్ల క్రితం మేలుకోండి ఆ తర్వాత మీ ఇష్టం మేమైతే ఇరవై ఏళ్ళ దాకా మిమ్మల్ని హ్యాపీగా పడుకోమనే సలహా ఇస్తున్నాం సో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో మమ్మల్ని పనిచేయమన్నారు అంటే నన్ను మా ఫ్రెండ్ అజయ్ గారిని అలాగే మర్రెడ్డి గారిని రత్నం గారిని శంకర్ గౌడు మహేంద్ర పంచకర్ల సందీపు ఇలా మాకు అందరికీ పిఠాపురంలో పనిచేసే అవకాశం ఇచ్చారు మేము పని మొదలెట్టిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ ఇక్కడ విజయం ఖరారైంది మనం ఓన్లీ పని చేస్తున్నట్టుగా ఉండడమే తప్ప మనం కొత్తగా చేయాల్సిన పని ఏమీ లేదు అని చెప్పి నాకు అర్థమైంది మాకే కాదు నాకే కాదు మా అందరికీ అర్థమైంది సో మేము దీన్ని ఎంత గొప్ప అదృష్టంగా తీసుకుంటున్నామంటే పవన్ కళ్యాణ్ గారు మీరు పని చేసే చేసేసేటువంటి మేము ఇక్కడ ఏదో పని అనే తృప్తి మాకు ఇవ్వటం కోసం ఆయన ఈ మమ్మల్ని అపాయింట్ చేశారు తప్ప ఆయన గెలుస్తారన్నది ఆయన అఖండ విజయం సాధిస్తారని ఆయనకు ముందే తెలుసు కానీ ఆ సాటిస్ఫాక్షన్ మాకు ఇవ్వటం కోసం మాకు అవకాశం ఇచ్చారు అయితే అది మా అదృష్టంగానే ఫీల్ అవుతున్నాం చంద్రుడికో నూలు పోగులాగా ఆయన పడిన కష్టానికి ఒక చిన్న పని చేసామనే తృప్తి అయితే మాత్రం మాకు నిజంగానే ఉంది అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్ టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని అని పవన్ కళ్యాణ్ గారు అయితే రెండో వ్యక్తి రెండో ఫ్యాక్టర్ నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జనసైనికులు పిఠాపురం పౌరులు పిఠాపురం ఓటర్స్ వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరని అనుకుంటే అది వారి కర్మ అంతకంటే ఏం చేయలేదు ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వారి ఆశస్సులతో వారి సహకారంతో ఈ రోజున పిఠాపురంలో తొమ్మిది నెలల లోపే దాదాపు వంద కోట్లు పైగా ఖర్చుతోటి ఈ రోజున ఇన్ని ప్రారంభించాం చాలామంది చిరకాల కోరిక ఇది ఎన్నికల ప్రచార సమయంలో అందరూ అడుగుతుంది ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని దాదాపు హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్గా అభివృద్ధి చేయాలని అందరి కోరిన మీదట ఈ రోజున ముప్పై నాలుగు కోట్ల అంచనా వ్యయంతో నిర్మాణ పనులకు నేడు శంకుస్థాపన చేయడం జరిగింది అదేవిధంగా రెండు కొత్త బ్లాక్లు మరియు ఓపీ వార్డ్ మార్చురీ వార్డ్ డయాలసిస్ మరియు బ్లడ్ బ్యాంక్ ఆధునాతన మెషిన్లు అందుబాటులోకి రావడం జరుగుతుంది నూతనంగా డోమటాలజీ డిపార్ట్మెంట్ ఏర్పాటు చే ఆప్తమాలజీ రేడియాలజీ ప్యాథాలజీ డిపార్ట్మెంట్స్ ఈఎన్టీ డిపార్ట్మెంట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది దీని ద్వారా పిఠాపురం ప్రజలకి నియోజకవర్గం ప్రజలకే కాకుండా మూడు ఉన్న ఇక్కడున్న మూడు లక్షల ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఆరు మండలాల ప్రజలకు కూడా చాలా మెరుగైన ఉచిత వైద్యం అందించడం జరుగుతుంది ఇది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి మాటిస్తే ఎలా నిలబెట్టుకుంటుంది ఉన్న ఆర్థిక ఇబ్బందులు తట్టుకొని మరీ రోజున ముందుకి ఈ హామీలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం అలాగే గతంలో గలప్రోలు సభలో ఇచ్చిన హామీ మేరకు నేడు ఉప్పాడ కొత్తపల్లి మండలంలో సామాన్య ప్రజలకు తక్కువ ఖర్చుతో వివాహాలు జరుపుకునేందుకు అవకాశం కల్పిస్తూ రెండు కోట్ల అంచనా వ్యవంతో టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేసి ప్రజలు సేవలోకి తీసుకురావడం జరుగుతుంది ఇందులో చుట్టుపక్కల గ్రామాల్లోని గల సుమారు పదివేల కుటుంబాలకి చాలా తక్కువ రుసుముతో వివాహం చేసుకునే సౌకర్యం లభిస్తుంది అలాగే ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీ మేరకు చేప్రోలు గ్రామంలోని నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ సీతారామస్వామి దేవాలయంలో ఈ కళ మనకి హరి హరికథ కాలక్షేపానికి కావచ్చు లేదంటే మనకి ఏ విధంగా అయినా సరే వేదపట్నానికి కావచ్చు వీరానికి సంబంధించిన మందిరాన్ని మరి రథశాల నిర్మాణానికి నలభై ఎనిమిది లక్షల అంచనా వేస్తూ శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది దీని ద్వారా దేవాలయానికి విచ్చేసే వేలాది మంది భక్తులకి ఆధునిక సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది తొలగోలు మండలంలో సుమారు రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన సీతారామస్వామి దేవాలయంలో ప్రాకాల మండప నిర్మాణానికి కోటి ముప్పై రెండు లక్షల అంచనా వ్యయంతో నిర్మాణ పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది దీని ద్వారా దేవాలయానికి విచ్చేసే వేలాది మంది భక్తులకి ఆధునిక సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బీసీ మరియు కాపు ఎకనామికలీ బీగర్ శిక్షణ వర్గాలకు చెందిన మహిళల ఆర్థికాభివృద్ధి కోసం ఉచిత ప్రాథమిక దర్జీ శిక్షణ పథకాన్ని ప్రారంభించింది నలభై ఐదు అరవై తొంభై రోజుల పాటు నిర్వహించే శిక్షణకు ఎంపికైన శిక్షణ సంస్థ ఎస్డిపిలు అందిస్తున్నాయి ఈ పథకంలో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలోని మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మహిళలకు ఎనిమిది పాయింట్ అరవై నాలుగు కోట్ల విలువైన కుట్టు మిషన్లు నేను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది అకాల వర్ష వర్షాల ప్రభావాన్ని తగ్గించేందుకు పిఠాపురం నియోజకవర్గంలోని చిన్న సన్నకారు రైతులు ధాన్యాన్ని రక్షించేందుకు ఇరవై ఆరు లక్షల వ్యయంతో రెండు వేల టార్పాలీలను సిద్ధం చేసి నేడు ఉచితంగా రైతులు అమలు చేయడం జరుగుతుంది ఇందులో ఒక వెయ్యి టార్పాలీన్లు పదమూడు లక్షలు ఓఎన్జీసీ వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులతోటి మరో వెయ్యి టార్పాలిన్లు జిల్లా నిధులతోటి సమకూర్చడం జరుగుతుంది వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా రైతుల సమయాన్ని ఖర్చులకి ఖర్చు తగ్గించడమే కాకుండా వ్యవసాయ శాఖపై ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీపై వ్యవసాయ పరికరాలను అందిస్తున్నాం ఈ మేరకు పిఠాపురం నియోజకవర్గంలోని నూట మూడు పరికరాలు అవి పద్నాలుగు రోటివేటర్లు ముప్పై తొమ్మిది పవర్ టీలర్స్ యాభై స్ప్రేయర్ని రైతులకి పంపిణీ చేయడం జరుగుతుంది దీని ద్వారా సుమారు పాతిక వేల ఎకరాలు గల రైతులకి మేలు చేకూరుతుంది ఉపాధి హామీ పథకం ద్వారా పిఠాపురం నియోజకవర్గంలో పద్దెనిమిది పాయింట్ రెండు కోట్ల విలువల ముప్పై ఒక్క కిలోమీటర్ల పొడవైన రెండు వందల డెబ్బై ఆరు సిసి రోడ్లు మూడు కోట్ల వ్యయంతో నిర్మించిన ఐదు కిలోమీటర్ల వేగం మేరకు పీటీ రోడ్లు అలాగే ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్ల వ్యయంతో నిర్మించిన నలభై నాలుగు వందల ముప్పై ఒక్క గోకులాన్ని ప్రారంభించడం జరిగింది దీని ద్వారా సుమారు మూడు వందల మంది కాంట్రాక్టర్లకు పని మరియు ఐదు వేల మంది శ్రామికులకు పని అందించడం జరిగింది ఈ పనుల ద్వారా ఇరవై గ్రామాలను ప్రధాన రహదారులకు అనుసంధానం చేయడం జరుగుతూ ఉంది ఉపాధి హామీ పథకం కింద ఇప్పటికే మంజూరైన ఇరవై ఒక్క పాయింట్ యాభై ఎనిమిది కోట్ల విలువైన రహదారు పనులు తొందరగా కొనసాగిస్తూ వచ్చే మూడు నెలల్లోగా పూర్తి చేయాలని ప్రణాళిక రూపొందించబడింది దీనికి ద్వారా శ్రామ్ సుమారు రెండు వందల పైగా కాంట్రాక్టర్లకి పని మరియు ఐదు వేల మంది శ్రామికులకు పని అందజేయడం జరుగుతుంది ఈ పనుల ద్వారా సుమారు పన్నెండు గ్రామాలను ప్రధాన రహదారులకు అనుసంధానం చేయడం జరుగుతుంది ఎవరో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం సకాలంలో రాష్ట్రాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఆయన నాయకత్వం రాష్ట్రాలకే వచ్చే నిధులను సమకూర్చడం ద్వారా ఇవన్నీ చేయగలుగుతున్నాం గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అలాగే జగ్గై చెరువు గ్రామాభివృద్ధికి ఎంపీ ల్యాడ్స్ నుండి యాభై లక్షలు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ నుండి మరో యాభై లక్షలు మొత్తం కోటి మంజూరు అయ్యాయి ఈ నిధుల వల్ల సుమారు ఐదు వేల మంది ప్రజలకి లాభం చేకూరుతుంది ప్లంబింగ్ అలాగే ఓవర్ హెడ్ ట్యాంకుల లీకేజ్లు పైప్ లీకేజ్లు పారిశుద్ధ్యం డ్రైన్లు మురుగునీటి నిర్వహణ వంటి పనులకి ఈ నిధులను ఉపయోగించుకున్నాము అలాగే పిఠాపురం నియోజకవర్గం రక్షిత తాగునీటి సరఫరా రోడ్లు మరియు డ్రైన్ల నిర్మాణం వీధి దీపాల నిర్వహణ మరియు పార్కుల అభివృద్ధి కొరకు పిఠాపురం మున్సిపాలిటీకి మూడు కోట్ల రూపాయల మరియు గొల్లపూర్ నగర పంచాయతీ కోట్ రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది మొత్తం మనం నేడు చేస్తున్న ఈ వంద కోట్ల విలువ గల వివిధ రకాల పనుల ద్వారా పిఠాపురం నియోజకవర్గంలో సుమారు మూడు లక్షల మంది ప్రజలకు ఉపయోగపడుతుంది అలాగే సుమారు ఇరవై ఐదు వంద ఇరవై ఐదు వేల మందికి పని కల్పించడం జరుగుతుంది కేంద్రంలో ఆండ్రబుల్ పిఎం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో రాష్ట్రంలో అలాగే రాష్ట్రంలో ఆండ్రబుల్ సీఎం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చాలా బలంగా పనిచేస్తుంది మంచి పాలనని అందించడానికి సాయశక్తులు కృషి చేస్తున్నాం ఒకసారి మీకు చిన్న ఎట్లా పనిచేయడం ఈ బడ్జెట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి మీరు దృష్టికి తీసుకొస్తున్నాను అప్గ్రేడేషన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ ఏరియా హాస్పిటల్కి బడ్జెట్కి వాల్యూ ఆఫ్ వర్క్ వచ్చి ముప్పై నాలుగు కోట్లు అలాగే టెంపుల్ వర్క్స్ ఎండోమెంట్స్ సంబంధించి న్యూ టీటీడీ కళ్యాణ మండపం రెండు కోట్లు సీతారామస్వామి టెంపుల్ చేప్రోలు నలభై ఎనిమిది లక్షలు సీతారామస్వామి టెంపుల్ గొల్లప్రోల్లో కోటి ముప్పై రెండు లక్షలు అలాగే అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్కి సంబంధించి పవర్ టిల్లర్స్ ఖరీదు ఎనభై తొమ్మిది పాయింట్ ముప్పై తొమ్మిది పవర్ టిల్లర్స్ ఖరీదు ఎనభై తొమ్మిది పాయింట్ ముప్పై ఒక లక్షలు అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ రోటవేటర్స్ పదిహేడు పాయింట్ సెవెన్ నైన్ ల్యాక్స్ అలాగే అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ స్పే స్ప్రేయర్కి సంబంధించి రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షలు అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్లో డ్రోన్స్కి సంబంధించి యాభై ఎనిమిది పాయింట్ ఎనభై లక్షలు ట్రాక్పాలింగ్కి సంబంధించి దాదాపు రెండు వేల నెంబర్లు ఇరవై ఆరు లక్షలు అవి వెరిసి కోటి తొంభై నాలుగు లక్షలు అలాగే నరేగా నరేగాబాక్ సంబంధించి ముప్పై ఒక్క పాయింట్ యాభై తొమ్మిది సీసీ రోడ్లు కాను పద్దెనిమిది కోట్లు రెండు లక్షలు ఖర్చు పెట్టాం ఖర్చు పెట్టబోతున్నాం ఖర్చు పెట్టాం ఖర్చు పెట్టబోతున్నాం అలాగే నరేగా నరేగాబాక్ సంబంధించి సెవెన్ బీటీ రోడ్స్ ఫైవ్ పాయింట్ టూ వన్ కిలోమీటర్స్ మూడు మూడు పాయింట్ రెండు కోట్లు ఖర్చు చేయడం జరుగుతుంది అలాగే నరేగా వర్క్స్ కోసం మినీ గోకులో నాలుగు వందల ముప్పై ఒకటి దానికోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టాం నరేగా వర్క్స్ విచ్ ఆర్ శాంక్షన్ అండ్ విల్ బి కంప్లీటెడ్ ఇన్ ద నెక్స్ట్ త్రీ మంత్స్ దానికి ఏమో ట్వంటీ పాయింట్ ఫిఫ్టీ ట్వంటీ క్రోస్ ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అలాగే డెవలప్మెంటల్ వర్క్స్ అట్ జగ్గై చెరువు కాలనీ ఆఫ్ పిఠాపురం ఫ్రమ్ హౌసింగ్ డిపార్ట్మెంట్ ఫిఫ్టీ ల్యాక్స్ ఎఫ్టీ ల్యాక్స్ నుంచి కాకినాడ డిపార్ట్మెంట్ మన జిల్లా నిధుల నుంచి కోటి రూపాయలు వెరసి ఇవన్నీ నలభై ఏడు పాయింట్ అరవై రెండు నలభై ఏడు కోట్ల నరవై రెండు లక్షలు అలాగే జూవింగ్ మెషిన్సు దాదాపు మూడు వందల మూడు వేల నాలుగు వందల యాభై ఆరు దీన్ని ఎనిమిది పాయింట్ సిక్స్ ఫోర్ అంటే ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షలు ఖర్చు చేసు అలాగే పిఠాపురం మున్సిపాలిటీకి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రి మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ గారు చాలా ఉదార స్వభావంతో మూడు కోట్లు కేటాయించినందుకు పిఠాపురంకి కోటి రూపాయలు గొలపరకు కేటాయించినందుకు నారాయణ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అలాగే పిఠాపురం మున్సిపాలిటీకి మూడు కోట్లు పొల్లపల్లి మున్సిపాలిటీకి కోటి రూపాయలు అందజేసి ఇవన్నీ టోటల్ గా దాదాపు తొమ్మిది నెలల సమయం లోపే ఇక సంవత్సరం సమయం లోపే మేము దాదాపు వంద కోట్లు పైగా ఈ రోజున ఖర్చు పెట్టడం ఉంది ఇది మొదటి దశ ఉన్న అభివృద్ధి అలాగే బ్రిడ్జ్ గురించి కూడా శాంక్షన్ నేను గౌరవ కేంద్ర మంత్రితో మాట్లాడే గజేంద్ర శేఖర్వర్తి గారితో మాట్లాడితే వెంటనే అశ్విని వైష్ణవ్ గారికి వెంటనే మనం ఢిల్లీ వెళ్ళినప్పుడు మాట్లాడాను పిఠాపురం ఆర్బోబీ బ్రిడ్జ్ కావాలి అంటే వెంటనే చాలా అత్యంత తక్కువ వ్యవధిలోనే మొత్తం ఇంకా బేసిక్ శాంక్షన్ అయిపోయింది ఇంకా దానికి టెండర్స్ పిల్ అవడం ఈ ప్రాసెస్ అంతా ఇనిషియేట్ అవుతుంది శ్రీకాల కోరిక ఏవైతే మేము కూట ప్రభుత్వం గారు కానీ ఇక్కడ ఉన్న మా జనసేన నాయకులు కానీ ఉదయ శ్రీ ఎంపీ ఉదయ శ్రీనివాస్ గారు మేమందరం కూడా ఏమైతే మాటిచ్చామో దాన్ని నిలబెట్టుకునే దశలో మేము ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం మనస్ఫూర్తిగా ఇది కుటుంబ ప్రభుత్వం అందరికి కలిసి పనిచేస్తున్నాం అది ప్రత్యేకించి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం లా అండ్ ఆర్డర్ మేము కాంప్రమైజ్ అయ్యే వ్యక్తులు కాదు ఎవరిని తప్పులు చేసి క్రిమినల్స్ క్రిమినల్ యాక్టివిటీస్ ఎవరిని వెనకేసుకున్నాం అది మీ అందరికీ తెలుసు కన్సర్న్ ఎస్పీ గారికి కానీ పోలీస్ శాఖ అధికారులకి కానీ ఏ స్థాయి అధికారికి ఇంక్లూడింగ్ కానిస్టేబుల్ స్థాయి నుంచి ఉన్నతాధికారుల దాకా చాలా క్లియర్ కట్ ఆదేశాలు ఇచ్చాం ఎలాంటి అసా అసాంఘిక కార్యక్రమాలు ఉన్నా ఎలాంటివి ఉన్నా కానీ చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుని ఇరెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ అందుకని దీంట్లో మీరు చెప్పండి ఫీడ్బ్యాక్ ఎందుకంటే నేను చెప్పడం కంటే కూడా ఏదైనా తప్పులు ఉండేందుకే ఇది ఆన్ గోయింగ్ ప్రాసెస్ ఒక పది రోజులు బాగుండదు పదకొండు రోజులు ఒక స్ట్రే ఇన్సిడెంట్ జరుగుద్ది కానీ యాక్షన్ తీసుకువెళ్ళినప్పుడు తప్ప తప్ప అందుకని మీరు ఖచ్చితంగా మీరు నిరంతరం మేము ఒక విజిలెన్స్లోనే ఉన్నాం అందుకని ఖచ్చితంగా ఇది పిఠాపురం ప్రజలు రక్షణతో ఉండాలని మనస్ఫూర్తిగా మేము నాయకులందరూ కలిసి పనిచేస్తాం ఇన్ కేస్ ఓవర్ సైట్ ఏదైనా ఉంటే దయచేసి ఉన్నతాధికారులు కానీ మా దృష్టికి కానీ అందరి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా